హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మేక తలకాయ కూర అండి. ఈజీగా ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. చిక్కటి గ్రేవీతోని సూపర్ టేస్టీగా ఉంటుందండి. సింపుల్ ప్రాసెస్, ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే సంక్రాంతి పండుగ అంటేనే మేక తలకాయ కూర బాగా చేసేసుకుంటారు కదండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇలా మేక తలకాయ అండి, ఒక తలకాయ తీసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేయించేసుకోవాలి. ఇలా కట్ చేయించేసుకొని బాగా నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. కాస్త ఉప్పు, పసుపు, అలాగే నిమ్మరసం వేసేసుకొని ఒక ఐదారు సార్లు బాగా నీట్గా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకొని చిల్లులో గిన్నెలో వేసేసుకోవాలండి. ఆ నీళ్ళన్నీ పారబోసేయాలి, మనం ఆ నీళ్ళు వేసేసుకోకూడదు. అలాగే అది పక్కన పెట్టేసుకొని ఒక మూడు మీడియం సైజు ఆనియన్స్ తీసేసుకొని బాగా పెద్ద ముక్కలు కట్ చేసేసుకోవాలి. ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక చిన్న మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న దాన్ని మిక్సీ జార్లో వేసేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. స్మూత్గా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి జాజికాయ పొడి అండి. కంపల్సరీగా జాజికాయ పొడి వేసేసుకోండి. జాజికాయ పొడి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే కుక్కర్ తీసేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత ఒక నాలుగు లవంగాలు, అలాగే వన్ ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలకులు, కొంచెం సాజీరా, అలాగే ఒక బిర్యానీ ఆకు వేసేసుకొని వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం జాజికాయ పొడి పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకొని ఆనియన్ పేస్ట్ వేసేసుకోవాలండి. ఆనియన్ పేస్ట్ వేసేసుకొని కొంచెం ఉప్పు వేసేసుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. జాజికాయ పొడి అయితే ఈ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి కర్రీలోకి. మనకు నీచు వాసన లేకుండా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది తలకాయ కూర వచ్చేసి. కంపల్సరీగా జాజికాయ పొడి వేసేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపు వేసేసుకోవాలి. అలాగే స్పైసీకి తగ్గట్టుగా కారం వేసేసుకోండి. నేను ఒక మూడు టేబుల్ స్పూన్ల కారం వేసేసుకున్నానండి. అలాగే ధనియా పౌడర్ వేసేసుకోవాలి. అలాగే జీలకర్ర పౌడర్ వేసేసుకొని ఈ పొడులన్నీ మాడకుండా ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. దగ్గరుండి చూసుకొని ఫ్రై చేసేసుకోవాలండి, లేకపోతే పొడులన్నీ మాడిపోతాయి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందాక కడిగి పెట్టుకున్నాం కదా మేక తలకాయ మాంసము, ఆ వాటర్ మొత్తం రాకుండా పడేసి ఓన్లీ ముక్కలు మాత్రమే వేసేసుకోవాలండి. వాటర్ వేసేసుకోకూడదు, నీచు వాసన వస్తుంది. ఇలా వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసేసుకోవాలి.
చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకొని మూత పెట్టేసుకున్న తర్వాత కొంచెం చింతపండు అండి, చింతపండు నానబెట్టేసుకోవాలి. చూడండి, ఇంత కొంచెమే కొంచెం అంటే కొంచెం చింతపండు తీసేసుకొని నానబెట్టేసుకొని రసం లాస్ట్కి వేసేసుకోవాలండి. చూడండి, ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపేసుకొని హాట్ వాటర్ వేసేసుకోవాలండి. వేడి వేడి వాటర్ వేసేసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసేసుకొని అలాగే ఉప్పు చూసేసుకోండి. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసేసుకోండి. ఉప్పు వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని విజిల్ వేసేసుకోవాలి. విజిల్ పెట్టేసి ఒక పది పదకొండు విజిల్స్ రానివ్వండి. అలాగే మీకు ముదురు తలకాయ మాంసం అయితే ఒక పదిహేను ఇరవై విజిల్స్ రానివ్వాలండి. ఇక్కడ ప్రెజర్ అంతా పోయిన తర్వాత చూపిస్తున్నాను. ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని ముక్క ఉడికిందా లేదా చూసేసుకోండి. ఉడకకపోతే ఇంకొన్ని విజిల్స్ పెట్టేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మూత పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక నిమిషం పాటు బాగా ఉడకనివ్వాలి. ఉడికించిన తర్వాత నేను ఇక్కడ ఉప్పు టేస్ట్ చూసేసుకుంటున్నానండి, సరిపోయిందా లేదా అని. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. అలాగే మనం చింతపండు నానబెట్టేసుకున్నాం కదా, ఆ రసాన్ని తీసేసుకొని ఇక్కడ వేసేసుకోవాలి. లాస్ట్ వేసేసుకొని కొంచెం గరం మసాలా వేసేసుకోవాలి. ఒక టీ స్పూన్ గరం మసాలా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడం అండి. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చపాతీలో కానీ రైస్లో కానీ సూపర్ కాంబినేషన్ అండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ పండగకి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి, కంపల్సరీగా ట్రై చేయండి. అలాగే మీరు చేసుకున్న తర్వాత టేస్ట్ చూసి ఎలా వచ్చిందో కామెంట్లో మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియచేయండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Bye, thank you.